I P L twenty twenty five సీజన్లో మరో కీలకమైన మ్యాచ్ లక్నో వేదికకైతే జరగబోతుంది. ఈ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టును సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు అయితే ఢీకొనబోతుంది. ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు టాప్ టూలో నిలవాలంటే ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్ ఇది. ఈ మ్యాచ్లో గెలిచినట్లయితే పంతొమ్మిది పాయింట్లతో దాదాపుగా టాప్ టూ ప్లేస్ అయితే కన్ఫర్మ్ అవుతుంది. అదే క్రమంలో గుజరాత్ టైటన్స్ లేదన్నట్లయితే పంజాబ్ కింగ్స్లో ఒక జట్టు అయితే మిగిలిన ఒక మ్యాచ్లో ఓడిపోయినట్లయితే ఆర్సీబీ జట్టు టాప్ టూలో ఉండేందుకైతే అవకాశం ఉంది. ఇక మరోవైపు గత మ్యాచ్లో లక్నోను ఓడించి ప్లే ఆఫ్ ఆశలను దెబ్బకొట్టిన సన్ రైజర్స్ జట్టు ఈ మ్యాచ్లో గెలిచి పరువు కాపా కాపాడుకోవాలని అయితే చూస్తుంది. ఇక ఆర్సీబీ జట్టుకు సంబంధించి ఆ జట్టు కెప్టెన్ అయిన రజత్ పాటీదార్ పూర్తిగా కోలుకొని మరోసారి బరిలో దిగబోతున్నాడు. అదేవిధంగా జోష్ హజిల్వుడ్ ఇంకా జట్టుతో చేరలేదు, అతనైతే ఈ మ్యాచ్లో ఆడే అవకాశం అయితే కనిపించట్లేదు. ఇక దేవదత్ పడిక్కల్ స్థానంలో మూడో స్థానంలో మయాంక్ అగర్వాల్ని అయితే బరిలో దించబోతుంది ఆర్సీబీ జట్టు. సన్ రైజర్స్ జట్టుకు సంబంధించి చూసుకున్నట్లయితే గత మ్యాచ్లో కోవిడ్ కారణంగా బరిలో దిగని విధ్వంసకర ఓపెనర్ అయిన ట్రావిస్ హెడ్ ఈ మ్యాచ్లో బరిలో దిగబోతున్నాడు. అదేవిధంగా జయదేవ్ ఉనద్కట్ కూడా ఈ మ్యాచ్లో ఆడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఇరు జట్లు ఇప్పటివరకు ఐపీఎల్లో ఇరవై ఐదు మ్యాచ్లు ఆడితే పదకొండు మ్యాచ్ల్లో ఆర్సీబీ గెలిస్తే పదమూడు మ్యాచ్లు అయితే సన్ రైజర్స్ గెలిచింది. ఈ సీజన్లో ఈ రెండు జట్లు ఇదే తొలిసారి తలపడడం. ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.